ప్రభువైన యేసుక్రీస్తు నామంలో Calvary Vakku TV ప్రేక్షకులకు నా శుభములు కలుగునుగాక. ఈ యొక్క వాక్యం ద్వారా మనం కొన్ని విషయాలు ధ్యానించుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6 అధ్యాయం 13, 14, 15, 16 వచనాల్లో మనం చాలా విషయాలు తెలుసుకోవచ్చు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 6 అధ్యాయం 13వ వచనంలో దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడు తన అని ప్రమాణం చేయలేకపోయాను. తన తోడు అని ప్రమాణం చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును అని చెప్పాను. ఈ లోకంలో ఆశీర్వాదాలు 4 రకాల ఆశీర్వాదాలు. ఒకటి ఆత్మ సంబంధమైనది, లోక సంబంధమైనది, పరలోక సంబంధమైనది, నిత్యత్వమైనది. ఇక్కడ లోక సంబంధమైన ఆశీర్వాదం ఇచ్చాడు దేవుడు. చూడండి, ఇక్కడ 4 రకాల ఆశీర్వాదాలు. ఒక రకం ఆశీర్వాదం పొందుకున్నాడు అబ్రహాము. ఏంటది అంటే, దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసేటప్పుడు మన దేవుడు మాట ఇచ్చి మాట తప్పే దేవుడు కాదని మనందరికీ తెలుసు. అయితే ఇక్కడ వాగ్దానం చేసేటప్పుడు అంట ఏ గొప్పవాని తోడు అంటే తనకంటే దేవుని కంటే గొప్పవాడు ఎక్కడెవరు కూడా మరి ఈ లోకంలో ఉన్న వాటన్నిటికంటే నాలో ఉన్నవాడు గొప్పవాడనే వాక్యం మనం తెలుసుకుంటున్నాం. దాంట్లో ఏ గొప్పవాని తోడని ప్రమాణం చేయలేకపోయాను. ఏమని తోడు చేశాడు? తన తోడు తనని ప్రమాణం చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. హల్లెలూయా. ఆశీర్వదించాడా లేదా అబ్రహాముని? ఎలా ఆశీర్వదించాడు? ఇసుకరేణువుల కంటే విస్తారమైనటువంటి సంతానాన్ని ఆశీర్వదించాడా లేదా? ఇచ్చింది ఒక్క కుమారుణ్ణి. ఆ ఒక్క కుమారుడి విషయంలో కూడా ప్రత్యేకంగా ఒక పరీక్ష పెట్టాడు. ఏంటా పరీక్ష? నాకు ఆ బాబుని ఇచ్చేయాలి అన్నాడు. మరి అబ్రహామును వెనుకాడాడా? ఇస్సాకు ఏమన్నా అవిధేయత చూపించాడా? ఇస్సాకు అవిధేయత చూపెట్టలా. అబ్రహాము తన యొక్క సంతానాన్ని పోగొట్టుకుంటున్నాడు. అయ్యో ఇవ్వకివ్వకి ఇచ్చాడే, అయ్యో ఇదేంటి, ఇదేం దేవుడు ఇవ్వకివ్వకి ఇచ్చే టక్కని తీసేసుకుంటున్నాడేంది, ఇదేంటి నన్ను అడుగుతాడేంటి, ఇన్ని సంవత్సరాలు పరీక్ష పెట్టి అన్నాడా దేవుడు? అనలేదు. అనకుండా ఏం చేశాడు అబ్రహాము? ఎంత చక్కగా ఆయన పరీక్షలన్నింటిలో నెగ్గాడు. కాబట్టి తన తోడు అని ప్రమాణం చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించును, నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపజేస్తును అనే వాగ్దానాన్ని చెప్పేశాడు. చెప్పేసిన తర్వాత ఆయన నమ్మకుండా ఉన్నాడా? ఆయన ఏం చేస్తాడులే దేవుడా, ఇట్లాంటి మాటలు చాలా చెప్తాడు, బీరకాయలు కొత్తాడు అనుకున్నాడా? అనుకోలేదు. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలమును పొందెను. ఆ వాగ్దాన ఫలాన్ని ఏం చేశాడు ఆయన? పొందుకున్నాడు. కాబట్టి ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదం పొందుకోవాలంటే చూడండి, ఇక్కడ 1 కొరింథీయులు రాసిన పత్రిక 15వ అధ్యాయం 19వ వచనంలో ఈ జీవితకాలం మట్టుకే మనం క్రీస్తునందు నిరీక్షించు వారమైన యెడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమైందుము. అవును కదమ్మా, ఈ లోకంలో మరి ఎస్తేరుని తీసుకుందాం. ఎస్తేరు ఈ లోకంలో చాలా దౌర్భాగ్యమని మనం చెప్పకూడదు, కానీ పేద స్థితి నీతి స్థితిలో బతికింది. ఆ బతికినందుకు ఆమె అనేక మంది కన్యకలు మేకప్లు వస్తే నాకేమన్నా మేకప్ అవసరమా అందా? ఏమొద్దంది. ఏమొద్దంటే అహష్వేరోషు రాజుగారు ఎంత చక్కగా ఆమెను ఇష్టపడ్డాడు చూసారా. మరియమ్మని తీసుకొని ఇంతమంది కన్యకలోనూ ఉంటే దేవుడు మరియమ్మని ఎందుకు అనుకున్నాడు? తన దీనత్వాన్ని, తన యొక్క నీతిని, తన యొక్క భక్తిని, తన యొక్క ప్రవర్తనని మెచ్చుకున్నాడు. ఈ లోకంలో నీచంగా ఎంచబడే వాళ్ళు ఎవ్వరూ కూడా మరి అభాగ్యులు అనుకోవద్దమ్మా. అందుకని అంటాడు, ఈ జీవితకాలం మట్టుకే మనం క్రీస్తునందు నిరీక్షించబడిన వారమైన యెడల మనుషులందరికీ క్రీస్తు కోసం మనం బ్రతికే ప్రతి ఒక్కళ్ళం ఎలా ఉండాలమ్మా? ఈ లోకంలో అణగార్చబడతాం, ఈ లోకంలో దౌర్భాగ్య స్థితిలో ఉంటాం. ఏం పర్వాలేదు, మనకు డబ్బు లేకున్నా మనకు నష్టం లేదు, మనకు చేతి నిండా రింగులు లేకున్నా ఏం నష్టం లేదు, మన మెడ నిండా నగలు లేకున్నా ఏం నష్టం లేదు. అమ్మ మరి మీరు వేసుకున్నారు కదా అని మీరు అంటారేమో. సింపుల్గా ఈ లోకంలో మరీ దౌర్భాగ్య స్థితిలో ఉంటే కూడా అందరూ ఏందామె ఎట్లుంటుంది, ఏంది ఎట్లుంటుంది అని కామెంట్లు, ఆ కామెంట్లకి వాళ్ళకి టైం ఇవ్వకుండా, ఆ కామెంట్లకు వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా ఏదో సింపుల్ సిటీగా మన జీవితాన్ని గడపాలే తప్ప వాటి కోసం ఆరాట పడకూడదు, వాటి కోసం ప్రయాస పడకూడదు. ఈ యొక్క సమయంలో చూడండి, ఇక్కడ 1 కొరింథీయులకు రాసిన పత్రిక మరి అమ్మ 15వ అధ్యాయంలో 58వ వచనంలో దేనికోసం ప్రయాసపడాలి, దేనికోసం మన జీవితాన్ని మరి మనం కొనసాగించాలో చూడండి ఇక్కడ. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. అబ్రహాము చూడండి, అబ్రహాం ఆసక్తి గలవాడు కాబట్టే అబ్రహాముకు దేవుడు తన సంతానాన్ని ఇచ్చాడు, అబ్రహాముకు వాగ్దానాన్ని ఇచ్చాడు, వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం ప్రకారం సంతానాన్ని ఇచ్చాడు. ఆ సంతానం ఇచ్చిన తర్వాత ఒక పరీక్ష పెట్టాడు. ఆ పరీక్షలో అబ్రహాము నెగ్గాడు. ఇస్సాకు విధేయత చూపెట్టాడు. ఇస్సాకు కూడా ఎంత గొప్ప చూసాం విధేయత. అమ్మ డాడీ ఏంటి మరి అన్నీ తీసుకొస్తున్నావు కానీ మరి బలిపశువేది డాడీ అని అంటే యెహోవా ఈరే అన్నాడు. యెహోవా ఈరే, యెహోవాయే చూచుకును. మనకు తెలుసు కదా ఆ పాట, యెహోవాయే చూసుకున్నాడు. కాబట్టి నువ్వెందుకు అడుగుతున్నావు కుమారుడా అని. అక్కడికి వెళ్ళిన తర్వాత తీరా డాడీ అని అంటే ఏం లేదు కానీ అనగానే వెంటనే దేవుడు ప్రత్యక్షమై ఏం చేశాడు? వద్దు అబ్రహాము, వద్దు, ఆ పని చెయ్యకు, నీ యొక్క మరి విశ్వాసానికి నేను పరీక్ష పెట్టాను అన్నాడు. నీ పరిస్థితి ఏంటో, నీ జీవితం ఏంటో నేను పరీక్షించదలుచుకున్నాను అన్నాడు. నేను ఇచ్చింది యెహోవా ఇచ్చాను, యెహోవాయే తీసుకున్నాను అనే గొప్ప నిరీక్షణ నీకుంది కదా అబ్రహాము. నువ్వెంత గొప్పవాడవయ్యా, నువ్వెంత నమ్మకస్తుడవయ్యా, నువ్వెంత విశ్వాసం కలిగిన వాడవయ్యా, అందుకోసమే నేను నిన్ను దీవిస్తున్నానయ్యా అని చెప్పి నేను నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాను, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేస్తానని వాగ్దానం ఇచ్చాడు వెంటనే దేవుడు. అప్పుడు అంటున్నాడు, అందుకోసమే కాబట్టి అబ్రహాం అంత విశ్వాసం ఉండబట్టే ఆయన జీవితం అంతా దాన్ని ఈ రోజు కూడా ఇన్ని తరాలు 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 పోతున్నా కూడా అబ్రహాము దేవుడు అన్నారు, ఇస్సాకు దేవుడు అన్నారు, యాకోబు దేవుడు అన్నారు, నీ దేవుడు నా దేవుడు అన్నారా? మన నీతి ఎలాంటిదో తెలుసు కదా. అందుకోసం ఏమంటున్నాడు ఇక్కడ అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తున్నాడు, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదు, ప్రభునందు వ్యర్థము కానే కాదు. ఎలా ఉండాలి? ప్రభునందు స్థిరంగా ఉండాలి, కదలకుండా ఉండాలి, కార్యాభివృద్ధిలో ఉండాలి. హల్లెలూయా. ప్రియమైనటువంటి బిడ్డలారా, ఈ యొక్క వాక్యంలో మనం ఏమి నేర్చుకుంటున్నాం? ఆయన యందు వ్యర్థంగా ఉండకూడదు. ప్రభునందు వ్యర్థంగా మన యొక్క ప్రయాస వ్యర్థం కాదు. స్థిరంగా ఉండాలి, కదలకుండా ఉండాలి, కదలకుండా ఉండాలి. అప్పుడే మనం ప్రభునందు కార్యాభివృద్ధి, మన యొక్క పరిస్థితి, మన లైఫ్ ఎలా ఉండాలి, మనం ఎలా ఉండాలంటే స్థిరంగా ఉండాలి, కదలకుండా ఉండాలి. అబద్ధం ఆడనంటే ఆడను, మోసం చేయనంటే చెయ్యా, అవునంటే అవును, కాదంటే కాదు. అలా నిశ్చయంగా ఎప్పుడైతే ఉంటామో మన జీవితం రోజు రోజుకి అభివృద్ధి అవుతూ ఉంటుంది. వస్తాయి కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, దుఃఖాలు వస్తాయి, అనారోగ్యతలు వస్తాయి, బలహీనతలు వస్తాయి. ఇవి జరుగుతూనే ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి. మనం జీవించినంత కాలం కష్ట సుఖాలు కలిసి పరిగెత్తుతూనే ఉంటాయి. వాటితో పాటు మనం పరిగెత్తాలి, మనతో పాటు అవి పరిగెత్తాయి. కాబట్టి ప్రియమైనటువంటి బిడ్డలారా, ఈ వాక్యంలో మనం ఏమి నేర్చుకుంటున్నాం? అబ్రహాముకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు, ఆ వాగ్దానం నిలబెట్టుకున్నాడు. మన జీవితంలో కూడా దేవుడు వాగ్దానాలు ఇస్తున్నాడు, ఆయన నిలబెట్టుకుంటాడు. కాబట్టి మనం స్థిరంగా ఉండాలి, కదలకుండా ఉండాలి. ఈ లోకంలో దౌర్భాగ్యంగా ఉన్నప్పటికి కూడా మనం ఏం చెడిపోము. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని దృష్టిలో పెట్టుకొని మరి దేవుడు అటువంటి గొప్ప ఆశీర్వాదం మనకిచ్చునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల నాయన, కృపగల దేవా, ఇదిగో నాయన అబ్రహాముకి వాగ్దానం ఇచ్చిన దేవుడా, అబ్రహాముని దీవించిన దేవుడా, అబ్రహామును పరీక్షించి ఆ పరీక్షలో నెగ్గించటానికి నాయన విజయాన్ని ఇచ్చిన దేవుడా, ఇదిగో ప్రభా, ఈ యొక్క సమయంలో మీ సన్నిధిలో మేము బ్రతినాడుకుంటున్నాం. మా జీవితంలో కూడా మీ యందు మేము ప్రయాస కలిగి నా వ్యర్థంగా మా జీవితాన్ని వృధా చేయకుండా స్థిరంగా ఉండి కదలకుండా ఉండి మా జీవితంలో కార్యాభివృద్ధి కలుగుటకు కావలసినటువంటి ఆశీర్వాదం దయచేయండి. ఈ లోకంలో ఉన్నటువంటి అయ్యా, ఈ లోక యాత్రలో ఉన్నటువంటి దౌర్భాగ్య స్థితి అయినా పర్వాలేదు, కానీ మీ యందు మేము స్థిరంగా ఉండుటకు, మీ యందు మేము ప్రయాసపడుటకు కావాల్సిన ప్రతి విధమైనటువంటి విశ్వాసాన్ని మాకు అనుగ్రహించమని మా ప్రభువైన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.